షాలోమ్. మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము కొలస్సీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 12 నుంచి 14 వచనాలు చదువుతున్నాను. జాగ్రత్తగా ఆలకించండి. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులనైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, ప్రియులైన వారికి తగినట్లుగా దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునుడి. ఎవడైనను తనకు హాని చేసినను అనుకుని ఎడల ఒకని ఎడల ఒకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మను క్షమించినలాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. ప్రభునందు ప్రియులారా, ఇక్కడ భక్తుడైనటువంటి పౌలు వ్రాస్తున్నటువంటి మాటలు. ముందుగా నేను మీకు వందనాలు తెలియచేస్తూ ఈ వచనాలను నేను మీకు వివరిస్తాను. ప్రతి మనుష్యుడు కూడా ధరించుకోవలసినటువంటి వస్త్రాల గురించి మాట్లాడుతున్నాడు. అయితే బాహ్య వస్త్రాలా? నో. ఇక్కడ చెప్పినటువంటి మాట ఏమిటంటే హృదయానికి కావలసినటువంటి వస్త్రధారణ ఏమిటి? ఆ వస్త్రధారణ వన్నె తేవాలి. వన్నె తెచ్చేటువంటి వస్త్రధారణ గురించి ఇక్కడ మాట్లాడుతున్నాడు. మనం ఆలోచిస్తే ప్రస్తుత లోకం ఫ్యాషన్ స్పృహతో నిండిపోయింది బాగా. అదని ఇదని కాదు, అంటే వస్త్రాలను సెలెక్ట్ చేసుకునేటువంటి విషయంలో ఆ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి సమన్వయం చేసుకుంటూ ఉంటారు. మన బయట దుస్తులను సరైనవి ఎంపిక చేసుకుంటాం కంటే అంతరంగ దుస్తుల విషయంలో, వస్త్రాల విషయంలో ఎంపిక సరిగా ఉండాలి. ఇది చాలా ముఖ్యమైనది పిల్లలు. మనం చదువుకున్న వచనము ఆధ్యాత్మిక వస్త్రాలను గురించి ప్రస్తావిస్తుంది. ఇది అంతరంగపు వస్త్రాలు. మీరు సరిగా చూస్తే ఒక 7 విషయాలు ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నాయి. ఆ 7 విషయాలు చాలా వన్నె తెస్తాయి. ఏమిటి అంటే, మొదటిగా జాలిగల మనస్సు అంటున్నాడు. ఇది మాకు తెలిసే అనొద్దు మీరు దయచేసి. ఎందుకంటే ఈ జాలిగల మనస్సు మాటల్లో ఉంటుంది కానీ క్రియల్లో కొందరు కనపడదు. అదే ప్రాబ్లం ఇక్కడ. ఇది సహానుభూతి గల హృదయం అన్నమాట. అంటే ఇతరుల స్థానాల్లోకి వెళ్ళి మనం ఆలోచించటం, వాళ్ళు పడుతున్న బాధలను నేను పడుతున్నానేమో అని ఊహించుకునటం అనమాట. వారి బాధలను తాకటం జాలిగల మనస్సు అంటే. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, వన్ ఓల్డ్ ఇండియన్ ట్రెడిషన్ ఒకటి ఉంది, చెప్తూ ఉంటారు. ఏమిటంటే, ఒక భారతీయుణ్ణి తప్పు చేసినప్పుడు శిక్షించాలనుకున్నప్పుడు జడ్జెస్ని ఎవరెవరిని సెలెక్ట్ చేయాలి అనుకునేటువంటి ఆ ప్రక్రియ గురించి ఆలోచిస్తే, ఒక ఆయన ఒక జడ్జి గారు ఇలా అన్నారట, నేను ఒక భారతీయుడు చేసిన తప్పుని తీర్పు తీర్చాలి అంటే కనీసం ఒక 3 వారాల పాటు నేను ఆ భారతీయుని యొక్క కాలి జోళ్ళు చెప్పులు వేసుకుని నేను తిరిగిన తర్వాతే ఆ భారతీయుడిని నేను తీర్పు తీరుస్తాను. అర్థమైందా మీకు? అంటే అతను ఏ బాధలో ఆ తప్పు చేశాడో, ఎటువంటి పరిస్థితులు అనుభవిస్తూ అది చేశాడో నేను పూర్తిగా ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప నేను తీర్పు తీర్చలేను అన్నట్లుగా. ఎస్, ఆలోచన చేయండి పిల్లరా. జాలిగల మనస్సు మనకుందా? అటువంటి వస్త్రధారణ మనకు వన్నె తీసుకొస్తుంది. రెండవది అంటున్నాడు ఇక్కడ దయాళుత్వము. దయాళుత్వము అంటే సౌమ్యత, దయగలిగిన స్వభావం ఉండాలి. మరలా చెప్తున్నాను, ఇది మన మాటల్లో కాదు చేతల్లో కనపడాలి అని చెప్తున్నాడు ఇక్కడ భక్తుడు. ప్రతి ఒక్కరు కలిగి ఉండాలి. అంటే మనము మన గురించి ఆలోచించుకుంటాం కాదు, ఇతరుల గురించి ఆలోచిస్తూ నిస్వార్థంతో సహాయం అవసరమైన వారికి నేనేదన్నా సహాయం చేయగలనా, అటువంటి ఆలోచన పిల్లలు ఆలోచించాలి. వారికి సహాయపడుతూ వారిని మనం ప్రోత్సహించాలి. అదే దయాళత్వం అంటున్నాడు. ఇక్కడ మూడో విషయం మనం పరిశీలన చేస్తే వినయం గురించి కూడా మాట్లాడుతున్నాడు. తగ్గింపు స్వభావం, ఇది కూడా నాకు తెలుసు అనుకుంటారు కొందరు. చూడండి, తల దించుకున్నాడు అంటే చేతకనివ్వడని కాదు కదా. మౌనంగా వెళ్ళిపోయాడు అంటే తప్పు చేశాడనా? ఇప్పుడు తలపై ముసుగు ధరిస్తారు. ముసుగు ధరించటం అంటే ఏమిటి? మన మనస్సుని సంపూర్ణముగా దేవునికి తల ఉంచుట, తగ్గించుకొనుట అంటే మనసు యొక్క దీనత్వానికి సూచన. ఇది మనం గ్రహించాలి. అంతే తప్ప మన పట్ల మనకున్న అల్పవైఖరి కాదది. కొన్నిసార్లు మౌనంగా ఉండిపోవాలి, తలదించుకోవాలి. తన గురించి తాను అసలు పట్టించుకుంటలేదు అనేటువంటి విషయం కూడా కాదండి అది. వన్నె తెచ్చేటువంటి వస్త్రధారణ. నాలుగోది అంటున్నాడు ఇక్కడ సాత్వికము. ఇది కూడా మన అంతరంగ వస్త్రధారణలో ఒక భాగం అండి. అంటే ఎలాంటి ప్రతిఘటన లేకుండా దేవునికి విధేయత చూపించటం సాత్వికం అంటే. ఏమాత్రం ప్రతిఘటన లేకుండా దేవుని మార్గాలు నా మంచికే అని గుర్తించాలి మనం. అలా గుర్తించినప్పుడే ఈ గుణం బయటకు వస్తుంది. ఇంకోటి చెప్తున్నాడు, దీర్ఘశాంతం, లాంగ్ సఫరింగ్ అంటాడు. అంటే ఇది కూడా మన వస్త్రధారణలో ఒక భాగమే. ఇప్పుడు కొన్ని శ్రమలు చూడండి, చాలా కాలము నుండి మనము అనుభవిస్తూనే ఉంటాం, అవి కొనసాగుతూనే ఉంటాయి శ్రమలు. ఏంటి ప్రభువా అని ఫిర్యాదు చేసినట్లు ఉండకూడదు. లాంగ్ సఫరింగ్, మనము సరైన భక్తి చేస్తూ ఉన్నప్పుడు ఆ శ్రమలు తొలగిపోకుండా ఉన్నాయి అంటే దేవునికి అప్పగించాలి, దేవునికి ఫిర్యాదు చేయటం కాదు పిల్లలు.
ఇక ఆరవది ఏంటంటే క్షమించటం అంటున్నాడు. క్షమించే ఆత్మ మన వస్త్రధారణకు అందాన్ని జోడిస్తుందండి, ఒక అలంకారాన్ని తీసుకొస్తుంది క్షమించేటువంటి ఆత్మ. క్షమాపణతో పాటు మర్చిపోవడం కూడా ముఖ్యమే. అంటే ఎవరైనా నీ పట్ల తప్పుగా ప్రవర్తించినప్పుడు, క్షమించమని అడిగినప్పుడు ఇక దాన్ని మర్చిపోవాలి నువ్వు. అలా క్షమించే గుణం నీ జీవితానికి ఒక అందాన్ని జోడిస్తుంది. ఎందుకంటే క్షమాపణ దీవెనలన్నిటికీ పునాదండి. క్షమించబడకుండా ఎన్ని దీవెనలు మనం అనుభవిస్తున్నా ఆనందం ఉండదు. చివరిది ఏమంటున్నాడు? ప్రేమ. వస్త్రధారణలో ఇది చివరి భాగం అనమాట, ప్రేమ. క్రీస్తు ప్రేమ మనలో నాటబడి అది పరిశుద్ధాత్మ ద్వారా బయటికి రావాలి. అది ఏ ప్రేమ? నీది కాదు, నాది కాదు, సొంతది కాదు. అది క్రీస్తు ప్రేమ మనలో నాటబడాలి. అది ఎలా బయటికి రావాలి? పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మనం అది బయటికి రావాలి. పిల్లలు ఆలోచించండి. ఇలాంటి వస్త్రధారణ ఉండాలండి మన హృదయానికి. ఇవి వన్నీ తెస్తాయి. ఇలాంటి వస్త్రాలన్నీ మన బీరువాలో ఉండాలి. అవును, మన బీరువాలో ఏ వస్త్రాలు ఉండాలో మనకి యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాదిరి ఉంచి చూపించి వెళ్ళాడు ఆయన. అలాంటి వస్త్రాన్ని కలిగి ఉండాలి. ఇవి మనకి చాలా అందుబాటులో ఉండాలి. అంతేకాని మనం దాన్ని ఏది ధరించాలి ఏది ధరించాలి దానికి పరిశుద్ధాత్మ అనుమతించాలి. మనం ఏ విధంగా ఉండాలి. అయితే ఒకటి, మంచి దేవుని బిడ్డ ఎల్ల వేళలా కూడా ఈ ఆత్మీయ వస్త్రాలు ధరిస్తాడండి. ఇటువంటి వస్త్రధారణ వన్నె తీసుకొస్తుంది. మనము అంతరంగ వస్త్రధారణ ధరిద్దామా? చిన్న ప్రార్థన. దయగలిగిన తండ్రి వందనములు. ప్రభువా, బాహ్య వస్త్రధారణ మేము చూస్తున్నాము. అంతరంగము కూడా వన్నె తెచ్చే వస్త్రధారణ చేసి నీ నామమునికి మహిమ తీసుకొస్తాం. మేము భయభక్తులు కలిగిన జీవితం జీవిస్తామని నీ సన్నిధిలో తీర్మానిస్తూ ఉన్నాం. మీరే ప్రతి ఒక్కరిని బలపరిచి స్థిరపరిచి దీవించమని క్రీస్తు పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Thank you.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
లార్డ్. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.